రైతు సోదరులకి, వ్యాపారస్తులకి నమస్కారం. ముందుగా డేట్ చేసుకుంటే సెప్టెంబరు ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు గురువారం. గురువారం నాడు గుంటూరు మార్కెట్ యార్డ్కి బయట ఇతర ప్రాంతాల నుండి పదివేలు మిర్చి బస్తాలు రావడం జరిగింది. దగ్గర దగ్గరగా శాంపిల్స్ అయితే పెద్దగా యాభై వేలు దాకా అమ్మకాలకి పెడుతున్నారు. శాంపిల్స్ గుంటూరు మిర్చి యార్డు చుట్టుపక్కల ఏసీల నుండి అమ్మకాలకి టోటల్గా ఏదైనా అరవై డెబ్బై ఎనభై వేలు దాకా స్టాకులతో కలిపి ఉంటాయండి దగ్గర దగ్గరగా సుమారుగా మాత్రమే. ఈరోజు ఏ మిర్చి రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగింది, ఏ రకాలకి సేల్స్ బాగుంది, అసలు మార్కెట్ పొజిషన్ ఏంటి, క్వాలిటీలు ఎలాగున్నాయి, క్వాలిటీకి తగ్గ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు మీరు వీడియో చూసేటప్పుడే లైక్ చేయండి, మర్చిపోతున్నారు. మీరు నాకు సపోర్ట్ చేయండి, నలుగురికి ఈ వీడియో చేరిద్ది, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ చూసేద్దాం. స్రవంతి చిల్లీ ట్రేడర్సు దిగుమతి వ్యాపారస్తులు దుగ్గంపూడి రఘునాథ్ రెడ్డి గారు దేవీ నవరాత్రులు దసరా పండుగ సందర్భంగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, కార్మిక సోదరులకి అందరికి కూడా మన ఛానల్ తరపున శుభాకాంక్షలు అయితే తెలియజేస్తున్నారు. ఇంకా వివరాల్లోకి వెళ్తే ముందుగా మనం తేజ మార్కెట్ చూద్దామండి. తేజ మార్కెట్లో నాకు తెలిసినంత వరకు నేను మొత్తం కూడా తిరిగి గ్యాదర్ చేసేటప్పుడు మీడియం మీడియం బెస్ట్లు ఉంటున్నాయి, కానీ బెస్ట్లు డీలక్స్లు చాలా తక్కువ ఉంటున్నాయి. మీడియం మీడియం బెస్ట్లు కూడా సేల్స్ పరంగా బాగుందండి, సేల్స్ ఉంది. నూట ఇరవై కాడి నుంచి నూట ముప్పై ఐదు ఆ రేంజ్లో సేల్స్ బాగుంది తేజాలు మీడియం మీడియం బెస్ట్లు కూడా. కాకపోతే బెస్ట్ డీలక్స్ తక్కువ, కానీ మార్కెట్ ధర చూస్తే డీలక్స్లు నలభై ఐదు ఎక్కువగా జరిగితే సూపర్ క్వాలిటీలు అయితే మీకు సూపర్ ఏదన్నా ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల మాత్రం నలభై ఆరు, పద్నాలుగు వేల ఆరు వందలు, ఏడు వందలు ఆ విధంగా జరుగుతుందండి. సేల్స్ పరంగా మీడియం మీడియం బెస్ట్లు కూడా తేజాలు సేల్స్ ఉందండి, నేను చూశాను. తర్వాత కర్నూలు డీడీ, కర్నూలు డీడీ కూడా పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా జరుగుతుందండి. ఇంకా త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే త్రీ ఫోర్ వన్ కూడా క్వాలిటీ ఉంటే సేల్స్ బాగానే ఉందండి. భద్రాచలం కూడా పద్నాలుగు వేల ఐదు వందల కానించి పదిహేను వేలు దాకా జరుగుతుందండి భద్రాచలం. రైతు సోదరులు గమనించండి, వీడియో కూడా పెడతాను చూడండి, పదిహేను వేల క్వాలిటీ ఎలాగుందో భద్రాచలం డీలక్స్ క్వాలిటీ. ఎందుకంటే భద్రాచలం పద్నాలుగు వేల ఐదు వందల కానించి మొదలై పదిహేను వేలు దాకా జరుగుతుంది. దేశవాళీ అయితే పదిహేను వేలు కానించి పదిహేను వేల ఐదు వందల దాకా జరుగుతుంది. టోటల్గా మార్కెట్ పొజిషన్ చెప్పాలండి, స్టడీ మార్కెట్టే, సేల్స్ ఈ విధంగా అయితే ఉంది.
దేశ భద్రాచలం అయితే పద్నాలుగు వేల ఐదు వందల కానించి పదిహేను వేలు దాకా జరిగితే, దేశవాళీ పదిహేను వేల ఐదు వందలు అండి. త్రీ ఫోర్ వన్ పన్నెండు వేలు కానించి. ఇంకా మనకి నెంబర్ ఫైవ్ కూడా అటు పన్నెండు వేలు కానించి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయి. తర్వాత మనకి బ్యాడిగి రకాలు, బ్యాడిగి రకాలు చూస్తే అయినా టోటల్గా కూడా క్వాలిటీ ఉన్న మిర్చి ఒక విధంగా చెప్పాలంటే చాలా తక్కువగా ఉంది మార్కెట్లో. ఎందుకంటే మార్కెట్ ధరలు అంతంత మాత్రమే, పెద్దగా సేల్స్ ఉండట్లేదని కొద్దిగా క్వాలిటీ ఉన్న మిర్చి తక్కువ. క్వాలిటీ ఉంటే ఈ ధరలు ఈ సంవత్సరాన్ని పన్నెండు వేలు కానించి పదిహేను వేలు స్టాండర్డ్గా జరిగితే త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి. ఏదైనా పైన జరిగే రేట్లు అనేవి సూపర్ క్వాలిటీ ఉంటే పదిహేను వేలు పైన ఒక వంద రెండు వందలు ఆ విధంగా జరుగుతుంది. సింజెంటా బ్యాడ్కి కూడా సేల్స్ పరంగా బాగుందండి. Double five three one Syngenta బ్యాడ్కి sale పరంగా బాగుంది. అటు పదకొండు వేలు కానించి పద్నాలుగు వేల ఐదు వందల దాకా డీలక్స్లు జరుగుతున్నాయండి సింజెంటా బ్యాడ్కి double five three one. Two zero four three medium medium బెస్ట్లు పెద్దగా సేల్స్ నాకు కనపడలేదండి. డీలక్స్లు ఉన్నాయి. బెస్ట్ పదమూడు వేల ఐదు వందల కాంచి పద్నాలుగు వేల ఐదు వందలు, సూపర్ అయితే పదిహేను వేలు ఆ టైప్లో ఉంది. కానీ మీడియం మీడియం బెస్ట్ పెద్దగా సేల్స్ నాకు అడగట్లా కొన్నట్టు కనిపించలేదు కూడా. బెస్ట్ డీలక్స్ సేల్స్ ఉంది పదమూడు వేల ఐదు వందల కాంచి పదిహేను వేలు దాకా ఆ బెస్ట్ డీలక్స్ సేల్స్ ఉంది. తర్వాత రకాలు మనకి బంగారం బుల్లెట్ నెంబర్ వన్గా ఉందండి సేలు. అడుగుతున్నారు కూడా వ్యాపారస్తులు, ఎందుకంటే కొన్ని అడిగే కూడా చెప్తేనే కొద్దిగా రైతులకు కూడా అర్థమైద్ది అని చెప్పేసి బంగారం బుల్లెట్ కొద్దిగా రైస్ సోదరులు అయితే అడుగుతున్నారు. ధర చూసుకుంటే మీడియం క్వాలిటీలు పదకొండు వేలు కాంచి మొదలైతే డీలక్స్ అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఐదు వందలు జరుగుతుందండి. నిన్న వీడియో కూడా పెట్టానండి, పద్నాలుగు వేల ఎనిమిది వందల దాకా కూడా బంగారం మార్కెట్ జరిగిందండి. పద్నాలుగు వేల ఎనిమిది వందల దాకా బంగారం మార్కెట్ జరిగింది. వంద రెండు వందలు అంటే బాగా సైజు ఉంటే ఇంకా పెచ్చి రేటు కూడా జరగవచ్చు పదిహేను వేల దాకా దగ్గర దగ్గరగా. తర్వాత రకం మనకి థర్టీ ఫోర్ థర్టీ ఫోర్ కూడా సేల్ పరంగా అటు మీడియం కా నుంచి డీలక్స్ దాకా సేల్ ఉంది. మార్కెట్ అయితే స్టడీ మార్కెట్ అయినా అటు మన కర్ణాటక అటువైపు అయితే పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు దాకా జరిగితే మన దేశవాళ రకాలు పన్నెండు వేలు కాడి నుంచి పదిహేను వేలు దాకా జరుగుతున్నాయండి. పన్నెండు వేలు కాడి నుంచి మొదలై మీడియం కాడి నుంచి డీలక్స్ అయితే సూపర్ టెన్ పదిహేను, దేశవాళీ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు. ఇది త్రీ థర్టీ ఫోర్ అయితే సూపర్ టెన్ అయితే పద్నాలుగు వేల కాంచి పదిహేను వేల దాకా జరుగుతుంది. తర్వాత రకం మనకి రోమీ టూ సిక్స్ అండి. రోమీ టూ సిక్స్ చూస్తే రోమీ అటు పదకొండు వేలు కాడి నుంచి మొదలై ఈ సంవత్సరాన్ని. మీడియం క్వాలిటీలు అంటే కొద్ది సైజు తక్కువ, రంగు తక్కువ, పదకొండు వేలు కాంచి మొదలై. డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందల కానించి పద్నాలుగు వేల రెండు వందల కానించి క్వాలిటీని బట్టి పద్నాలుగు వేల ఐదు వందల దాకా రోమిటూస్కి జరుగుతుంది. షార్క్ కూడా పదకొండు వేలు కానించి పదమూడు వేల ఐదు వందలు జనరల్గా జరుగుతుంది. అక్కడి నుంచి మనకు ఒక సన్న కత్త వస్తే కనుక ఆ పదమూడు వేల ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల దాకా షార్క్ కూడా అమ్మకాలు అయితే జరుగుతున్నాయండి. తర్వాత రకం ఆర్మూరు పన్నెండు వేలు స్టాండర్డ్ మార్కెట్ అయితే క్వాలిటీని బట్టి పన్నెండు వేల ఒక వంద, పన్నెండు వేల రెండు వందలు, పన్నెండు వేల మూడు వందలు డీలక్స్ అండి పదివేలు కానించి మొదలై. తర్వాత క్లాసిక్ సేల్స్ క్వాలిటీ పెద్దగా తక్కువ, ఎందుకంటే ఏదైనా మార్కెట్లో ఒక రకం కనపడినప్పుడు సేల్స్ ఆర్డర్ వచ్చినప్పుడు ఆ మా మార్కెట్ బాగుంటుంది. తగ్గనోట్లల్లో కూడా క్లాసిక్ పదమూడు వేలు దాకా జరుగుతుందండి డీలక్స్ పదివేలు కానించి. ఇంకా టూ సెవెంటీ త్రీ కుబేరా కూడా పదివేలు కానించి పదమూడు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయి. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ కూడా అటు మనకి పదివేలు కానించి పదమూడు వేల ఐదు వందలు ఎక్కువగా జరిగితే క్వాలిటీ ఉంటే కొంచెం ముదురు రంగులు, ఎందుకంటే one zero eight one light రంగు వస్తుంది, ముదురు రంగు ఉంటే పద్నాలుగు వేలు దాకా జరుగుతుంది. ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి మార్కెట్లో. బిఎఫ్లు సిఎఫ్లు రోజు చెప్పేదే ఏ ఎనిమిది వేలు కానించి పన్నెండు వేలు దాకా. రంగు తిరిగితే ఒక రేటు, రంగు తిరగకుంటే ఒక రేటు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి తాళ్ళు చూసుకుంటే అటు ఎనిమిది వేలు కానించి మొదలై తొమ్మిది తొంభై ఐదు వందలు అండి తేజ తాలు. తొంభై ఐదు వందలు అనేది రంగులు బాగా బాగా రంగులు. ఇంకా లాల్ కట్ అంటే అటు ఎరుపా తెలుపా అన్నట్టుగా ఉండేటి తేజ తాలు అంటే పదివేలు అంకె, ఎక్కువగా తొంభై ఐదు వందలు. మిగతా థర్టీ ఫోర్ కానీ సీడ్ సీడ్ తాలు కూడా ఏడు వేల ఐదు వందల దాకా జరుగుతుంది. థర్టీ ఫోర్ తాలు, ఆరుమూరు తాలు, షార్ప్ తాలు, బ్యాడ్గి తాలు, ఈ తాళన్నీ కూడా ఐదు వేలు కానించి డెబ్బై ఐదు వందల దాకా మార్కెట్లో అమ్మకాలు అయితే జరుగుతున్నాయండి. టోటల్గా మార్కెట్ పొజిషన్ అయితే ఇది. కొన్ని రకాలతో మళ్ళీ మిమ్మల్ని నెక్స్ట్ వీడియోలో, షార్ట్ వీడియోలో కలుస్తా. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.